Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారంలో అంటే ఏం జరిగిందని చెప్పేసి కంప్లీట్ నివేదికని ఇప్పుడు సిట్ వాళ్ళు హైకోర్టుకు సమర్పించినట్టు తెలుస్తుంది. ఇందులో వైవి సుబ్బారెడ్డి పాత్ర ఉందని, ఆయన ఈ కల్తీ వ్యవహారంలో ఆయన కూడా ఉన్నాడని చెప్పేసి ఆయనకు సంబంధించి మొత్తం రిపోర్ట్ ని సబ్మిట్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఆయన మెడకేమన్నా చుట్టుకునే అవకాశం ఉందా? అసలు సిట్ వాళ్ళు సమర్పించిన నివేదికలో ఏముంది? ఇది ఎక్కడి వరకు వెళ్తుంది? వైవి సుబ్బారెడ్డి ఏమన్నా అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా సార్?
ఇక నిన్ననే మనం ఒక స్టోరీ చెప్పుకున్నాం. అదేంటంటే భోలే బాబా డైరీకి ఒక కెమికల్స్ని సప్లై చేసిన వ్యక్తిని నిన్న అరెస్ట్ చేశారు, విజయ్ కుమార్ అనే వ్యక్తిని. సో ఈ భోలే బాబా సప్లై చేసిన నెయ్యి 80 to 90% కల్తీ జరిగింది, ఫామ్ ఆయిల్ ఉంది దాంట్లో అనేది నిన్న సిట్టు బయట పెట్టింది. ఈరోజు ఒక కొత్త వార్త బయటకు వచ్చింది. అదేంటంటే వైవి సుబ్బారెడ్డి పాత్ర ఈ కల్తీ దీంట్లో, భోలేబాబా డైరీ కల్తీలో వైవి సుబ్బారెడ్డి పాత్ర ప్రధానంగా ఉంది అనేది ఇప్పుడు సిట్టు హైకోర్టుకి నివేదిక నిన్న సబ్మిట్ చేసింది. ఆ నివేదిక మనకి అందింది. ఆ నివేదికలో ఏముంది, వైవి సుబ్బారెడ్డి పాత్ర గురించి సిట్టు ఏం చెప్పింది, హైకోర్టు దీని మీద ఎలాంటి ఒక డిసిషన్ తీసుకుని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, దీనివల్ల హోల్ ఇష్యూలో ఇటు సుబ్బారెడ్డి, ఆయన భార్య స్వర్ణలతారెడ్డి వీళ్ళిద్దరి రోల్ గురించి ఎటువంటి సంచలనమైన విషయాలు బయటికి రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా నిన్న హైకోర్టుకి సిట్ సబ్మిట్ చేసిన నివేదికలో ప్రధానంగా ఏముందంటే సుబ్బారెడ్డి 2019 నుంచి 23 వరకు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నాడు. ఆయన పీరియడ్లో ఏం జరిగింది అనేది, ఆయన పీరియడ్లోనే ప్రధానంగా కల్తీ జరిగింది అనేది సిట్టు నిన్న కోర్టుకి చెప్పింది. సో సిట్ ఏం చెప్తుందంటే 2022 మే 16న ఈ వైవి సుబ్బారెడ్డి ప్రొక్యూర్మెంట్ అంటే సరుకుల్ని తీసుకొచ్చే ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఈ ప్రొక్యూర్మెంట్ జిఎం జనరల్ మేనేజర్గా ఉంటున్న ఆర్ఎస్ఎస్ విఆర్ సుబ్రహ్మణ్యం ఆయన పేరు. ఈ సుబ్రహ్మణ్యాన్ని ఈ బోర్డు చైర్మన్ అయిన సుబ్బారెడ్డి ఈ భోలేబాబా ఆర్గానిక్ డైరీ మిల్క్ సంస్థ మీద విచారణ జరపమని అడిగాడు. అడిగినప్పుడు మే 16న అడిగాడు. 20th ఆయన కలిశాడు సుబ్బారెడ్డిని. సుబ్రహ్మణ్యం కలిసినప్పుడు సుబ్బారెడ్డి ఏం చెప్పాడంటే సుబ్రహ్మణ్యానికి, నువ్వు నెయ్యి శాంపుల్స్ తీసుకొని సిఎఫ్టిఆర్ఐ మైసూర్లో ల్యాబ్ ఉంది, ఆ ల్యాబ్కి పంపించు, వాళ్ళని టెస్ట్ చేయించు, కల్తీ ఏమైనా ఉందా అనేది కనుక్కో అని చెప్పారు. సో వీళ్ళు మే 20 కలిశాడు. 2022 జూన్లో ల్యాబ్కి ఈ శాంపుల్స్ వెళ్ళాయి, నెయ్యి శాంపుల్స్.
ఆగస్టులో రిపోర్ట్ వచ్చింది, 2022 ఆగస్టులో రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో క్లియర్గా నెయ్యిలో వెజిటబుల్ ఆయిల్ కలిసింది అనేది క్లియర్గా వచ్చింది. వచ్చినప్పుడు మామూలుగా అయితే ఏం చేయాలి, ఆ బోలేబాబా డైరీ మీద చర్యలు తీసుకోవాలి. కానీ సుబ్బారెడ్డి చర్యలకు ఆదేశించలేదు, చర్యలు తీసుకోలేదు. ఆ సమయంలో బోలేబాబా డైరెక్టర్లు అయిన పామెల్ జైను, కైలాస్ చందు, శ్రీనివాసన్ ముగ్గురు కూడా సుబ్బారెడ్డిని క్యాంప్ ఆఫీసులో కలిశారని చెప్తున్నారు. సో వీళ్ళు A3గా ఉన్నారు. ఇప్పుడు ఈ బోలేబాబా డైరీ డైరెక్టర్లు A3గా ఉన్నారు ఈ కేసులో. సో మనకి A1గా AR dairy ఉంది, తర్వాత వీళ్ళు A3గా ఉన్నారు. సో వీళ్ళు సుబ్బారెడ్డిని పామెల్ జైన్ కలిసినాడని చెప్తున్నారు. పామెల్ జైన్ కలిసి మా మీద మీరు చర్య తీసుకోకండి అని ఒక విషయం చెప్పాడని, అట్లాగే సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న, ఆయన ఆల్రెడీ మొన్న అరెస్ట్ చేశారు. ఈ చిన్న అప్పన్న పిఏగా ఉండి ఇతను బోలేబాబా డైరీ వాళ్ళని కేజీకి 25 రూపాయలు నాకు ఇవ్వని అడిగాడని, ఆ విషయాన్ని కూడా సుబ్బారెడ్డి దృష్టికి వాళ్ళు తీసుకొచ్చారని, సుబ్బారెడ్డి ఇటు పిఏ అప్పన్న మీద చర్య తీసుకోలేదు, ఇటు డైరీలో కల్తీ జరిగిందని క్లియర్గా రిపోర్ట్ వచ్చినా కూడా, మైసూర్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చినా కూడా సుబ్బారెడ్డి వాళ్ళ మీద విచారణకు ఆదేశించలేదు. దాన్ని బోర్డు దీంట్లో డిస్కస్ చేసి విచారణకు ఆదేశించి ఉండాలి. ఈ పనులు ఏవి సుబ్బారెడ్డి చేయలేదు కాబట్టి సుబ్బారెడ్డి వీళ్ళతో కుమ్మక్కయ్యాడనేది సిట్టుకున్న అనుమానం. సో ఇవన్నీ కూడా పామెల్ జైన్ వీళ్ళు సిట్టుతో చెప్పారు, ఏమేమి జరిగింది అనేది వాళ్ళు చెప్పారు. సో సుబ్బారెడ్డి రోల్ ఏంటి, సుబ్బారెడ్డి కూడా ఏమన్నా డబ్బులు తీసుకొని ఈ బోలేబాబా డైరీ మీద చర్యలు ఆపేశాడా అనేది ఇప్పుడు, ఎందుకంటే పామెల్ జైన్ సుబ్బారెడ్డిని అడిగాడని చెప్తున్నారు. ఏమడిగాడంటే మా మీద 1 year పాటు ఎటువంటి రైడ్స్ కానీ లేకపోతే మా డైరీకి వచ్చి చెకింగ్లు కానీ చేయకుండా మీరు ఆపండి అని సుబ్బారెడ్డిని అడిగాడని, సుబ్బారెడ్డి కూడా ఆ విజ్ఞప్తిని అమలు చేసే వాళ్ళ మీదకి వెళ్లకుండా విజిలెన్స్ డిపార్ట్మెంట్ని పంపించకుండా ఆపేశాడనేది సిట్టు ఆరోపణ. సో క్లియర్గా సుబ్బారెడ్డికి దీంట్లో రోల్ ఉంది. సుబ్బారెడ్డి రోల్ని ఎస్టాబ్లిష్ చేయాలంటే సుబ్బారెడ్డి బ్యాంక్ లావాదేవీల్ని మేము పరిశీలించాలి, పరిశీలించడానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని హైకోర్టుకి విజ్ఞప్తి చేసింది సిట్టు. సో ఇప్పుడు హైకోర్టు సుబ్బారెడ్డి అండ్ స్వర్ణలతారెడ్డి వీళ్ళిద్దరి బ్యాంక్ అకౌంట్లకు సంబంధించిన కంప్లీట్ ట్రాన్సాక్షన్స్ని పరిశీలించడానికి సిట్టుకి పర్మిషన్ ఇస్తుందా లేదా అనేది చూడాలి. కానీ మామూలుగా ఇస్తుంది, ఎందుకంటే ఒక ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్కి అన్ని రకాల అధికారాలు ఉంటాయి. ఎందుకంటే సర్వము వాళ్ళు చూస్తేనే వాళ్ళు ఒక నిర్ణయానికి రాగలుగుతారు. కల్తీ జరిగిందనేది అయితే తేలింది ఇప్పటి వరకు సిట్టు ప్రకారం. అయితే కల్తీలో అనిమల్ ఫేటో ఇంకోటో కాకుండా పామ్ ఆయిల్ కల్తీ అంటే వెజిటబుల్ ఆయిల్ కల్తీ అనేది క్లియర్గా చెప్తున్నారు. సో వెజిటబుల్ ఆయిల్ కల్తీ జరిగినప్పుడు దాని టీటీడీ చైర్మన్కి డౌట్ వచ్చి ఆ ల్యాబ్కు పంపించినప్పుడు ల్యాబ్ ఆల్రెడీ మైసూర్ ల్యాబ్ చెప్పినప్పుడు ఇతను ఎందుకు దాని ఆ నివేదికను బోర్డులో పెట్టి చర్చించి నిర్ణయం తీసుకోలేదనేది పెద్ద ప్రశ్న. దీనికి ఇప్పుడు సుబ్బారెడ్డి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఆయన ఏమిస్తాడనేది మనం చూడాలి కోర్టుకి. అయితే ఇప్పుడు కోర్టు సుబ్బారెడ్డి మీద చర్యలకి ఆదేశిస్తుందా, సుబ్బారెడ్డిని కూడా దీంట్లో నిందితుడుగా చేర్చమని చెప్తుందా, లేకపోతే సిట్టు సుబ్బారెడ్డిని కూడా చేరుస్తారా? ఎందుకంటే ఆల్రెడీ పిఏని అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు పిఏ ఇచ్చిన వాంగ్మూలాలు, ఇటు బోలేబాబా డైరీకి సంబంధించిన డైరెక్టర్లు ఇచ్చిన పామెల్ జైన్ కానీ, కైలాస్ చందు, శ్రీనివాసన్ వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు, అట్లాగే సుబ్రహ్మణ్యం ప్రొక్యూర్మెంట్ మేనేజర్ ఇచ్చిన వాంగ్మూలాలు, వీటన్నిటిని బేస్ చేసుకుని ఆ నివేదిక, మైసూర్ నివేదిక, మైసూర్ ల్యాబ్ నివేదిక, వీటిని అన్నిటి కూడా చూసి సిట్టు ఒక సమగ్రమైన రిపోర్ట్ తయారు చేయడానికి రెడీ అవుతుంది. అందుకని ఫైనల్గా అకౌంట్స్ పరిశీలిస్తే ఎక్కడెక్కడ నుంచి సుబ్బారెడ్డికి డబ్బులు వచ్చాయి, దాని సోర్స్ ఏంటి, దాని ఎందుకు వచ్చాయి, ఇవన్నీ కూడా రేపు సుబ్బారెడ్డిని ఖచ్చితంగా ప్రశ్నించే అవకాశం ఉంది. అది కానీ ఉంటే సుబ్బారెడ్డి లావాదేవీలు కానీ ట్రాన్స్పరెంట్గా ఉంటే పెద్ద ప్రాబ్లం లేకపోవచ్చు. కానీ వాటిల్లో ఏమైనా గోల్మాల్ జరిగినట్టు సిట్టు కానీ గుర్తిస్తే మాత్రం సుబ్బారెడ్డికి అయితే ఖచ్చితంగా ఇది ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. ఆయన్ని కూడా అరెస్ట్ చేసి ఆయన్ను